ఏ బర్రె అయిపోయింది? ఏ బర్రె, ఏ బర్రె అయిపోయిందిరా? ఏ బర్రె అయిపోయింది? ఏ బర్రె, ఏ బర్రె అయిపోయిందిరా?
ఏయ్.
ఎవరు నీ జన్మ ఇచ్చిన తండ్రి? నీకు సిగ్గు లేదు, శరం లేదు.
ఏయ్.
ఎవరు నీ జన్మ ఇచ్చిన తండ్రి? నీకు సిగ్గు లేదు, శరం లేదు.
ఏయ్.
మనుషులు చంపుకొని పీకి తినేవాడు ఉన్నట్టున్నారు. మనుషులు చంపుకొని పీకి తినేవాడు ఉన్నట్టున్నారు. నీ కాళ్ళు రెండు నరుకుతాం, ఎడక నరుకుతాం లమ్మిడి కొడుకేమో. నీ కాళ్ళు రెండు నరుకుతాం, ఎడక నరుకుతాం లమ్మిడి కొడుకేమో. నిన్ను నమ్ముతారా? మనుషులు అమ్ముతారు బరి గుడిసె, బరి గుడిసె పని నీకు. నిన్ను నమ్ముతారా? మనుషులు అమ్ముతారు బరి గుడిసె, బరి గుడిసె పని నీకు.
డబ్బులు కావద్దా?
నాకు నీ అవసరమా? నీ డబ్బులు, నీ డబ్బులు ఏమన్నా నాకు అవసరమా?
సరే నాకు నీ డబ్బులు నాకు అయ్యి.
నా డబ్బులు నీకు ఇయ్యాలా? నువ్వే నా కొడుకువా లేకపోతే మా బంధువా? నీ డబ్బులు ఎత్తానికి
మరి మేము ఇస్తున్నాం నీకు, ఇస్తానని చెబుతున్నాగా, మంచి బిజినెస్ ఇస్తున్నాగా నీకు.
ఎవడు కావాలరా నీ డబ్బులు? ఎదవ లంచా కొడక ఎవడు కావాలరా? ఎవడు కావాలి నీ డబ్బులు?
నీ చెప్పేది నేను, ఇగో ఇది మాత్రం చేయలేదు అనుకో, నీ కాలు చేతులు కట్టేసి వాడు ట్రక్ పెట్టి లాక్కేస్తాను వచ్చి నిన్ను.
ఏంది నువ్వు చెప్పేది? ఏంది అది? ఏం చేయాలి? నువ్వు ఆడు లాక్కెళ్తారు, మీరు లాక్కెళ్తారు, మేము చూస్తూ ఉంటాం. ఎదవా ఎదవన్నారు ఎదవా, ఆడు నువ్వు లాక్కెళ్తారు, నేను చూస్తూ ఉంటా.
వాళ్ళ తమ్ముడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, జపాన్ వాళ్ళ కాడ.
అయితే ఏం చేయమంటా?
జపాను కొత్త జపాన్లో కాదు, జపాన్ వాళ్ళు ఆయన కాడ చేస్తున్నారు 100 మంది.
జపాన్లో చేస్తాడేమో, నన్ను చేయమంటా? చేయని చేయని ఏం చేయి,
వాళ్ళు చెప్పేది నేను, వాళ్ళకంటే మామూలుగా ఇండియాలో గెడ్డం గెడ్డం చేయించుకోవాలంటే కత్తిరి గిత్తిరి, అర్థమైందా?
ఏం చేయాలంట?
అయితే నేను జపాన్లో తయారు చేసి వాళ్ళు గుండ్లు గీరాలి.
ఎవడు గుండ్లు?
వాళ్ళకే సమ్మర్లో గుండు గీరించుకునే అలవాటు ఉందంట వాళ్ళకి ఆచారం.
నీ అమ్మ, నేను ఆడు బొచ్చు నీ బొచ్చు గీరేవాళ్ళగా పడ్డాను. ఏదో లంచా కొడక, ఏదో లంచా చంప పెట్టుకుంటావు ఆయన.
ఆచారం.
నేను ఆడు బొచ్చు నీ బొచ్చు గీరేవాళ్ళగా పడ్డాను. ఏదో లంచా కొడక, ఏదో లంచా చంప పెట్టుకుంటావు ఆయన. నేను ఆడు బొచ్చులు గీరేవాళ్ళగా పడుతున్నట్టు నీకా? నీకా బొచ్చు గీరేవాళ్ళగా పడుతున్నానా?
జపాన్ వాళ్ళు గీరతం అంటే ఎంత అదృష్టం తెలుసా నీకా?
ఏ ఎవడు కావరా జపాన్ వాడికి నీకు?
ఏ బొచ్చు కట్ చేయలేవు నువ్వా?
నాకేం పని రా బొచ్చు కట్ చేస్తానికి? నాకేం పని రాడికి నీకు పని చేస్తానికి?
ఇదే ఎంత ఎంత చెప్పు, గుండుకు వచ్చి ఎంత అనుకున్నా?
కొడక ఏ ఎంత అవుతారు నాకెందుకు?
25,000 రూపాయలు.
25 కాదు, 1,00,000 రూపాయలు ఇస్తే నేను రాను రా.
మా ఊర్లో లక్ష్మయ్య 50 రూపాయలు తీసుకున్నాడు గుండుకి.
ఏ వాడు మీ ఊర్లో 1,50,000 తీసుకుంటే తీసుకోండి, నన్ను అడిగితే
జపాన్ వాళ్ళు ఎంతగా? జపాన్ వాళ్ళు గుండె ఎంత అనుకున్నా?
ఏ నాకు అవసరమా?
25,000.
ఏ నాకు ఏమన్నా అవసరమా?
100 మందికి వేసుకో వేసుకో.
ఏ పోరా యాదవ, ఏది 100 మందికి వేసుకునేది?
చెప్పేది నేను,
ఇదేమన్నా మస్తరు అనుకున్నది, పని మస్తరు అనుకున్నది. 100 మందికి వేసుకో అని చెబుతున్నావు రే యాదవ.
నీకు అర్థం అవుతుందా లేదా? 50 లక్షలు ఈజీగా వస్తాయి నీకు.
ఏ పోరా, నీ 50 లక్షలు ఎవడు కావాలి? నువ్వు ఎవడు కావాలా?
ఇగో చెప్పేది నా కమిషన్ దీంట్లో మా తమ్ముడు కమిషను 20% కమిషన్ మా ఇద్దరికి.
ఏంది నువ్వు చెప్పేదా? ఏ నీ తమ్ముడికి నీ కమిషన్ ఎవడు కావాలరా?
ఇప్పుడు చెబుతున్నా మర్యాదగా ఆఫర్ వచ్చినప్పుడు
ఏంద్రా ఏ ఏళ్ళు చూపిస్తావు ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు? ఏ ఏళ్ళు చూపిస్తావు ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు నువ్వు?
50 లక్షలు ఆఫర్ అంటే ఏమనుకున్నా? గుండు గీరలేవు నువ్వు, ట్రిమ్మర్ పెట్టి బొచ్చు గీరలేవా?
ఎవడు కావాలరా? ఏ ఆడికి నీకేమన్నా నేను గుండెలు గీరేవాళ్ళగా పడ్డాను.
నీకు సూట్ వేస్తాము,
ఆడికి నీకు గుండు గీరే బొచ్చులు గీరేవాళ్ళగా పడ్డానంట్రా. ఏరా ఎరా పొలం పందెం మొహం వాడా, నీకు సిగ్గు లేదు శరం లేదురా నీకు.
నీకు సూట్
ఎట్ట పుట్టేవురా యాదవ లంచ కొడక?
ఏంది మాట్లాడుతున్నా.
ఏంద్ర ఎట్లా పడితే అట్లేంద్రా కొడతా అమ్మిడి కొడకేమో నువ్వు ఎవరు దొంగ రసకేలు ముండా కొడక.
ఎట్లా నువ్వు నీ ఎట్లుండా ఎట్లా చెప్పు.
నేను ఎట్లుంటే ఎట్లున్నా మనిషి లాగలేను.
కత్తులు సాన్లు పెట్టేవాళ్ళు ఊర్లో ఎమ్మటి వచ్చా?
అబ్బా ఈడు ఉండాడు అబ్బా, ఈడాడ ముళ్ళ పంది ఉండట్టున్నాడు కానీ ఈడ, ఈడాడ ముళ్ళ పంది ఉండట్టున్నాడు కానీ ఈడ ఏడా
అంతకుముందు మా ఊర్లో రుక్ష వేసుకున్నవాడు వచ్చాడు, పప్పు చెక్క అమ్మేవాడు, నీకు అలాగే ఉండేవాడు.
నీకులాగా ఉన్నాడు ఒకడు ఉన్నాడు మా ఊర్లో, నీకులాగా సేమ్ ఉన్నాడు, పందికొక్కులు ఎలుకలు పట్టేవాడు లాగా ఉండవురా యాదవ.
ఇప్పుడు సరే ఎలుకలా? సరే నేను ఎలుకలు పట్టేవాడిని కదా, నేను ఎలుకలు పట్టేవాడిని, నువ్వు మర్యాద వస్తా రావా?
అని ఏసానికి నీకు ఏం మర్యాదరా?
గుంటికి ఏరటానికి నీకు జపాన్ లాగా సూట్ వేపిస్తాం.
నేను రారా. నీ సూటు వద్దు నా బూటు వద్దురా, ఎవడు కావాలరా నీ బూట్లు సూట్లు వేసుకొని నేను తిడతానని నీకు చెప్పానట్రా.
అయ్యో నీకు ఉంది చదువుతున్నా, నువ్వు వచ్చిదిగో డబ్బు చెప్పేది 50 లక్షలు వస్తాయ్యా, 30 లక్షలు నువ్వు తీసుకో, చెరో ఒక 10 లక్షలు మాకి.
నిన్న ఏంద్ర ఉందా ఉండ్లా తారీఖులు అయ్యా ఉందా? ఏ నాకు అవసరం లేదురా, నాకు అవసరం 50 లక్షలు మాకు వద్దు, నీ 10 లక్షలు మాకు అవసరం లేదురా యాదవ, వెళ్ళురా.
ఈసారి ఇగో ఈ కాంట్రాక్ట్ ఇగో ఈ కాంట్రాక్ట్ వదిలేవనుకో నీకు ఉందేక, నువ్వు ఉండవేక.
ఏ పోరా, ఏం చేస్తావు ఇది? ఐదు కొడతావా కొడతావా? ఏంద్ర ఉందా?
ఏ
ఏందో ఉందంటే ఏందో ఉందంటే ఏందో ఉందంటే ఏందో ఉందంటే ఏందో చెప్పాలంటే ఏందో ఉందంట.
ఏ ఆగు అసలు, ఆగు ఆగు ఆగు, నువ్వు బరిగొడ్లు ఆగు ఆగు.
ఏంద్ర ఉందా ఏందంటున్నారు? బరిగొట్టు కాడు, బరిగొట్టు కాడు కాడుతుందా? బరిగొడ్డు మేస కొట్టు కాడికి వెళ్తావు
ఆహా, అసలు నువ్వు బర్రెగొడ్లు నీ కాడ ఉన్నంతకాలం నువ్వు పని చేయవు, అర్థమైందా?
నేను చేయనురా.
నువ్వు బరిగొడ్లు నీ బరిగొడ్లు తోలుకెళ్ళి అమ్మేసి ఆగు సంతలు అమ్మే,
ఏ నువ్వు బరిగొడ్డు కాడికి వచ్చి అమ్మి కొడు తోటలు నీ సంతలు అమ్ముతాప్పుడు మేము చూస్తూ ఉంటాం, నువ్వు సంతలు అమ్మితే ఎత్తుక నిన్ను నమ్మకపోతే చూసుకోరా, నిన్ను నమ్మకపోతే చూడు.
బరిగొడ్లు సంతలు అమ్మేస్తే కానీ నువ్వు పని చేయి చదువుతున్నా. కాదు ఎత్తుకెళ్ళి 5,000 రూపాయలకి అమ్మేస్తా ఒక బర్రెని సంతలో. లేకపోతే కబేల కాడ కోపిచ్చేస్తా బర్రెలు మొత్తాన్ని,
బరిగొడ్లు పంపుతా అమ్మి కొడుకు నరుకు, బరిగొడ్లు పంపుతా అమ్మి కొడుకు నరుకు, బరిగొడ్లు కోపిస్తా అంటే యాదవులు అమ్మి కొడుకు అసలు ఎందుకు వస్తావా?
కోపిచ్చేస్తా బర్రెలు మొత్తాన్ని. ఎంతకాలం ఈ బర్రెలు అమ్మడి తిరుగుతావు నువ్వు?
నీ నా ఇష్టంరా.
జపాన్ వాళ్ళకి గుండు చేయడం అంటే ఏం తక్కువ నీకు 25,000 రూపాయలు ఇస్తారు.
ఎవడు కావాలా? ఎవడు కావాలరా జపాన్ నువ్వు? నువ్వు ఒక జపాన్
బొచ్చుకేరలేవు నువ్వు.
ఆడికి నీకు బతికిరావడు అని చెప్పాను నేను, ఆడికి నీకు బతికిరావడు అని చెప్పాను నేను. బొత్తులు ఆడికి గిరించుకో, ఆడి చేత గిరించుకో.
అది చూడు మరి లక్ష్మి ఎట్లా గీరుతున్నాడు? నువ్వు ఎట్లా వెళ్తున్నావు కాడికి? లక్ష్మి ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
ఎత్తుకెళ్తారు ఎత్తుకెళ్తారు కొడతాలా అంబి కొడుకు.
తాట తీస్తే సార్ కాని వచ్చావంట.
ఎవడు తోడదెత్తారు నువ్వు? ఎవడు తోడదెత్తారా అంబి కొడుకు?
కాదు నువ్వు ఎట్లా కత్తిరి చేయించుకుంటున్నా?
నా ఇష్టం రా, నా ఇష్టం. నీకేందట?
మరి జపాన్ వాళ్ళు ఎంత ఇస్తా? 30 రూపాయలు ఇస్తావు లక్ష్మికి.
30 కాతే 20 ఇస్తానా నీకేందట?
వాళ్ళు 25,000 రూపాయలు ఇస్తున్నారు గుండెకి.
ఆ గుడ్డుకు 25 రాతే 1,00,000 రూపాయలు గీరించుకో.
నీట్గా చెప్పేది నీట్గా
ఏ బారా ఏ ఎవడు సన్నాసి రావాలా?
చెప్పేది ఎంత డబ్బులు వచ్చి ఇగరా బరుగుడ్లు అమ్మే సంతలో.
ఏడకరా ఏ బరిగొడ్డు సంతల మీదే నిన్ను నమ్ముతారు, సంతలు అమ్ముతారు బరిగొడ్డు, బరిగొడ్డు పని నీకు. నిన్ను నమ్ముతారు, సంతలు అమ్ముతారు బరిగొడ్డు, బరిగొడ్డు పని నీకు.
ఇగో సాయంత్రం ట్రైన్కి చూడు చెప్పేది నువ్వు,
తోడదెత్తాను దొంగలు అమ్మి ఎదురు నువ్వు చెప్పేదా? ఏదో చేస్తాడంటే ఏదో చేస్తాడంట.
నైట్ ట్రైన్ ఎక్కుతావా, పొద్దున్నే దిగుతావా, మరి సాయంత్రం ఎక్కుతావా, వచ్చేస్తావు ఇంటికి.
పొద్దున
ఒక్క రోజే,
నేను వస్తాను, బయటలో తిరుగుతాను, నువ్వు తిని దెంగుదు డబ్బు అంతా.
ఒక్క రోజులో నువ్వు 50 లక్షలు
మమ్మల్ని ఏమో పోలీస్ స్టేషన్కి అప్పచెప్తూ నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతుర్రు యాదవ్ అమ్మిడి కొడక.
బంగారం దిగతాకెత్తున్నావు ఏంది?
ఎవరు దొంగలు అమ్మిడి కొడక.
కాదు నువ్వు బంగారం దొంగ వెళ్తున్నావు.
ఏంది గోల నీ గోల?
యాదవ లంబిడి కొడుకు అసలు ఏ ఊర్రా నీది?
నువ్వు గుండు గీరితే జైలు ఎందుకు వేస్తారు నిన్ను?
ఎందుకేస్తారు? నువ్వు ఏదో దొంగ పని పెడతావు, ఏదో చేస్తావు, మమ్మల్ని ఇరికించి వెళ్తావు, ఏటో గట్టు తెంకెళ్తావు.
ఎందుకా? సరే మాట చెప్తాను, పేపర్ మీద రాపెత్తా.
నువ్వు పేపర్ మీద రాపేద్దేముంది పోరా నీకు
చెప్పేది నువ్వు, జపాన్ వాళ్ళకి నువ్వు గుండు గీరతాను కొత్తనని పేపర్ రాపెత్తా.
అసలు నాకు అవసరం లేదు పోరా.
నీ స్టైల్ మారిపోయిద్ది.
నేను గుండ్లు గీరేవాళ్ళగా కనపడ్డా? ఏ టైల్ వద్దు నాకేమొద్దు పోరా నువ్వు.
ఇవి ఎట్టున్నా ఇప్పుడు చూడు, ఆగు, మరమరాలు అమ్మేవాళ్ళు లాకుండా నువ్వా?
ఏ పోరా, నేను ఎట్లుంటే నీకు ఎందుకురా?
సూట్ ఎత్తు చూడు, నువ్వు ఫారెన్ లాకుండా పోతావు అడుగు.
ఇంకా నాకు ఇంగ్లీష్ దొరలాగా ఉన్నాడు అని చెప్పలేదురా యాదవరు. ఇంగ్లీష్ దొరవరా నువ్వు? మా దొర గుడ్లు బంచు లేకపోతే బొక్కిట్లు బంచు అన్నట్టుంటారు యాదవ్ నా యాదవ నువ్వు.
ఇగో
బొక్కిట్లు బంచు అన్నట్టుంటారు యాదవ్ నా యాదవ నువ్వు.
ఇగో ఇగో చెప్పేది నువ్వు ఇదే పని చేసావు అనుకో, you know ఏ ఇదే పని చేసావంటే నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు.
ఇంగ్లీష్ దొర అని చెప్పావు కదా. ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏంద్ర ఏంద్రా ఏంది అసలు నా కోటేసులు వద్దు, నాకు కోట్లు వద్దే పోరా, నీ కోట్లు వద్దు నువ్వు వద్దు.
నువ్వా చెప్పేది, నువ్వు జపాన్ వాళ్ళు నీకు లాగుంటానని చెప్పి నీ ఫోటో పెట్టాను నేను, నిన్ను సెలెక్ట్ చేశారు వాళ్ళు.
ఒరే నాకు జపాన్ వాడు వద్దు. ఏ ఎవరు నన్ను సెలక్షన్ చేస్తారు కాడు, నువ్వు సెలక్షన్ చేస్తాను కాడు, నువ్వు ఓడురా. ఆడవుడు నువ్వు ఓడు, నన్ను సెలక్షన్ చేస్తాను.
అది నువ్వు పెద్ద పని ఏం చేస్తున్నావు అక్కడ? ట్రిమ్మర్ ఇస్తారు.
అయితే ఏ నీ చెయ్యను రా, ఏ నీ చెయ్యను, ఏ నువ్వు నేర్పియద్దు ఏమద్దు పోరా.
ఏయ్ నీకు నేర్పిస్తాం మేము, ఒక్కరోజు ఒక గంటలు అయిపోయి చూడు,
ఏ పోరా, నీ నేర్పియద్దు నాకు, నువ్వు చేయను.
తల మీద ఇట్ట పెట్టి లాగడమే.
నువ్వు లాక్కో, నువ్వు లాక్కో, చేసుకో, ఆ డబ్బులే నువ్వు తీసుకో, నాకేం పనిరా?
నువ్వు ఏయ్ ఇప్పుడు నీకు ఉంది చదువుతున్నా, పాములు పట్టి అమ్మేవాడా?
ఏంది ఉంది, ఏంది ఉందా, ఏందిరా ఏంది ఉందిరా, ఏందిరా సన్నాసి నాయాల ఏందో ఉందంట ఈడు, ఈ చెప్తాంటే ఏందో ఉందంట యాదవ తిరుగుతున్నా సిగ్గులే.
సర్కస్లో బొచ్చులు పట్టే. ఏయ్ నువ్వు అట్ట కాదు, నువ్వు ఆగు,
బరి బరి కొట్టు కాడికి వెళ్ళి లంపడి కొట్టు పాడ కొడతాను నేను.
నువ్వు బరిగొడ్డు చాలా మాట, ఆగు ఆగు.
ఇటువేరా బరి కొట్టు కాడు, మేసే కొట్టు కాడికి వెళ్తావు, మేసే కొట్టు కాడికి వెళ్ళమాకరా.
ఏయ్
ఏందిరా నేను చేస్తుంటా?
ఫ్లైట్ టైం అవుతుంది, ట్రైన్ టైం అవుతుందిరా, వాడు వచ్చి ఉన్నాడు.
ఏయ్ అయితే వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళరా, నన్ను రమ్మంటావేంద్రా? గుడ్డ వదిలిపెట్టా, నాకు అవసరం లేదు, అవసరం అవసరం పో.
డబ్బులు వద్దా? డబ్బులు వద్దా? అవసరం లేదా? ఇప్పుడు ఆడు చూడు, 10 లక్షల రూపాయలు తప్పు అయిపోతాయి నీ మీద.
ఏందంట? ఎవడికి ఎవడికి ఎందుకే పెత్తా, ఎందుకే పెత్తా, ఎందుకే పెడతావురా?
నీ ఫోటో పెట్టాం, నిన్ను సెలెక్ట్ చేయించాం. వాళ్ళు చూడు, వాళ్ళు నిజంగా ఏయ్ నిన్ను జపాన్ వాళ్ళు అనుకున్నారు వాళ్ళు.
ఏం చేస్తే ఎవడు జపాన్ వాడు, ఎవడు జపాన్ లేదు ఇంగ్లీష్ వాడు లేదు పోరా.
రెండు మొక్కలు ఇంగ్లీష్ కూడా నేర్పిస్తా, హాయ్ how are you అనాలి.
ఆహావారి లేదు జవారి లేదు పోరా నువ్వు చెప్పావు కానీ అలాంటి జాగుతాం సరే నేనేంటో సరే, అలాంటి జాగుతాం సరే నేనేంటో సరే, అంటాం సరే.
ఏ చెప్పేది రెండే, ఆగు ఆగు ఆగు, రెండు మొక్కలు మాట్లాడితే వాడు నిన్ను ఫారెన్ అనుకుంటాడు.
ఏందంటే ఆకపోతే రెండు ముక్కలు కదా. అరే పారలేదు ఇంగ్లీష్ లేదు పార నువ్వు ఎదవా, నన్నే పారనోడు లేదు ఇంగ్లీష్ వాడు లేదు కానీ ఏం చేస్తావా, ఏం చేస్తావంట?
నువ్వు ఏ నుంచి పని చేయకుండా ఇల్లు బరుగొడ్లు కాలు రెండు మరమరాలు చెప్పిస్తా.
నీ కాళ్ళు రెండు నరుకుతాం, ఎడక నరుకుతాం లమ్మిడి కొడుకేమో. నీ కాళ్ళు రెండు నరుకుతాం, ఎడక నరుకుతాం లమ్మిడి కొడుకేమనుకున్నావు?
నువ్వు ఈరోజు పని చేయకుండా వెళ్ళు చదువుతా, వెళ్ళు వెళ్ళు, రంపం తీసుకొని కోపిస్తా కాలు బర్రెలు, కైమా కైమా చేపిస్తా.
బరిగుడ్డు కాడికి వెళ్తే ఏం చేస్తా, ఏం చేస్తావంట? వెళ్తే ఏం చేస్తా? నీ కాళ్ళు కోపేస్తావు చూసుకో యాదవన, నరికిస్తా లమ్మిడి కొడుకేమనుకున్నావు? బరిగొడ్డు కాడికి రా బాబా.
అయిపోయింది సాయంత్రం బర్రి.
ఏ బరే, ఏ బరే అయిపోయింది, ఏ బరే, ఏ బరే అయిపోయిందిరా, ఏ బరే అయిపోయింది, ఏ బరే, ఏ బరే అయిపోయిందిరా. బరిగొడ్డు కాడికి వచ్చారు
నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఎందుకు కొడుతున్నా?
నువ్వేంద్రా రావద్దంటరా నిన్ను కదా రావద్దంట బరిగొడ్డు కాడికి రా.
ఆగు సరే ఆగు, ఆడు తీసుకొస్తాను, నీ ఎవరు తేలుతాడు.
తీసుకొచ్చుకో, తీసుకొచ్చుకో.
ఆగు, ఏడకెళ్తా?
ఏ నాకు నా ఇష్టం రా, ఎక్కడికైనా వెళ్తా. నీకెత్తురా నీకెత్తురా. ఎవరు రాసుకెళ్ళి ముండా కొడక, సిగ్గు లేదు శరం లేదు.
ఏయ్
ఏ గడిలో పుట్టారు నిన్ను కన్నదే కన్నదోడు ఏదో ఏ అదో గూడు నేను కన్నదే.
ఏయ్
ఎందుకు వస్తున్నావు నా ఎంపడు పడుతున్నావు?
ఏయ్, రైల్వే స్టేషన్లో బాత్రూమ్ కడిగేవాడా?
ఏ నిన్ను ఏది గడి నువ్వు కడగట్లా బాత్రూంలో, బాత్రూమ్ నువ్వు కడతలేదంటారు అదో ఏంద్రా నాకు వద్దురా నీ ఫారెన్ వద్దు, ఇంగ్లీష్ జాబ్ వద్దు, ఫారెన్ నాకు ఏం అవసరం లేదు.
నీకు కాదు, నీకు ఫారినర్ జాబ్ ఇప్పిస్తుంటే వద్దంటాం ఏంది? అసలు జపాన్లో అంటే తెలుసా నీకు?
అలా తెలీదు.
ఎట్టుంటారు?
ఎట్టుంటారు? మనుషుల్లాగే ఉంటారు.
6 అడుగులు ఉంటాడు ఒక్కొక్కడు తెల్లగా.
ఉంటే ఉన్నాయి ఉన్నాయి ఎత్తుకొని తిరుగాండి. జపాన్ నుండి ఎత్తుకొని తిరుగురా.
నీకు పెయింట్ వేపిస్తాం తెల్లగా, మేకప్.
నీకు వేసుకో పెయింట్, నీ మొఖానికి వేసుకుని రుద్దుకో. ఏదో నాకు ఈ రెండు పెయింట్
ఆగురా అసలు, ఆగు.
జాగ్రత్త నీ బెట్ట గుడి కడకరావుదానా ఎలా వెళ్ళా మీరు కొడతాను తోట తెస్తాను.
నువ్వు కదులు చెవత బరుగొట్టుకో.
ఏయ్ బరి కొట్టాను అంటే కాళ్ళు రెండు తిరుగుతాయి.
Over action.
ఏం ఎలా ఎలా మీరు కొడతారు రాసుకేను.
నువ్వు రావా?
నేను రాను రాను.
అగ్రిమెంట్ 10 లక్షలు కట్టు.
నీకు నేను నాకు ఇచ్చావా? నాకు ఇచ్చా నీ 10 లక్షలు ఎవడు పంపింది?
నీ ఫోటో పంపించాక నువ్వేం చేస్తావు మరి?
ఏ నా ఫోటో నీకు ఇచ్చానా? నీకు ఇచ్చానా? నేను మా పంపనా? నేను కష్టమైంది. ఎలా ఎలా మీరు కొడుకు నీకు వచ్చేస్తుంది. ఎన్నిసార్లు చెప్పు సిగ్గులేదు.
కాదు కాదు కాదు, నీకు కాదు,
అరే అడవిలో తిరిగే మృగాన్ని ఉండట్టుండవు రేతో. అడవిలో తిడతారు మృగం. మనుషులు చంపుకొని పీకి తినేవాడు ఉండట్టుండవు. మనుషులు చంపుకొని పీకి తినేవాడు ఉండట్టుండవు. ఇంతలో నీ ఎర్ర పెయింట్ అయిపోతా నువ్వు వేసుకో.
నీకు ఎర్రగా పెయింట్ వేయించి సూట్ వేయించి ఎట్టుంటో తెలుసా?
లేకపోతే నేను గోడ అనుకున్నావా?
నువ్వు కాదు జపాన్ లాగుంటావు నువ్వు.
నేను గోడ లేకపోతే నేను అవునా?
ఏయ్, అసలు పద్దాలు బరిగొడ్లు మేపుతుంది ఎందుకు నువ్వు?
పారా నా ఇష్టం రా, నా ఇష్టం అయ్యా.
ఆ బరిగొడ్లు వదిలేసిగో ఒక్క రోజు నైట్లో 50 లక్షల సంపాదన ఎవడుకుంటా చెప్పు?
ఎవడుకోవట్లేదు నాకు అవసరం.
అంబానీకి ఉంటుందా నీ సంపాదన?
ఆ అల్ప సంపాదన నాకు వద్దురా.
కాదు, బొచ్చు గీతడు వచ్చి డబ్బులు
అలా ఏ నేను బొచ్చు గీరేలాగా పడ్డాంటే నీకు నీకైనా బొచ్చు గీరుతానా?
ఏమైంది? లక్ష్మీ గీరతలా బొచ్చ?
ఏంది నీకు బొచ్చు గీరతా? ఆడు గీస్తే నేను గీరమంటుంది, గీరుచుకో నువ్వు.
ఆడ తీస్తాం ఒకసారి లక్ష్మీ కాడికి వెళ్ళి కానీ ఆగు, నువ్వు ఆగు ఆగు ఆగు, నువ్వు వెళ్ళి బొచ్చు ఆగు.
ఏం చేస్తా? తోట తెస్తారా? తీరా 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 తోట తెస్తారా?
నువ్వు లక్ష్మీ కాడికి ఎంత?
తీర తోట తెస్తా.
నువ్వు లక్ష్మీ కాడికి వెళ్ళి చదువుతుంది ఎవరు తాగు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏం చేసింది మరి నువ్వు జపాన్ వాళ్ళకి గడ్డం గీరు గుండు చేయమంటే
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏ జపాన్ వాడు లేదు, ఇంగ్లీష్ వాడు లేదు, నాకు అవసరమా? నాకు అవసరం
నేర్పిస్తాం ఒక రోజులో రా, నేర్పిస్తాను చెప్పాంగా.
ఏది నేర్పించేది? నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటాను నేనా? నాకేమైనా అవసరమా? నేను ఏమైనా ఉద్యోగం చేస్తానన్నా? లేకపోతే నేను గుండెలు గీస్తానన్నా?
కాదు, అంతకుముందు నువ్వు ఆటలో
లేకపోతే నీ బొచ్చులు గీరేవాళ్ళగా పడ్డానా?
కాదు, అంతకుముందు ముచ్చోని ఆటల్లో వీర్పానుల్లో నువ్వు అంట్లు కడిగేవాట నువ్వు.
ఇప్పుడు నేను కడిగా నువ్వు చూసావు, వీడు చూశాడు, అంట్లు కడతాను చూశాడు వీడు.
అంట్లు కడగంగా లేదు నువ్వు అక్కడ గుండు గీరలేవా? అది ఎంత ప్రొఫెషన్ అది.
నేను అంట్లు కడిగేవాళ్ళగా పడ్డా నీకు సిగ్గులేదంట నీ ముఖానికి సిగ్గులేదు.
ఏయ్, నువ్వు చదువుతారు ఊర్లో అంట్లు కడిగావని.
అడవిలో పిల్లకాయలు పట్టుకు తినేవాడు ఉండట్టుండవు. యాదవ్ యాదవ్ నాయల ఎట్ట పుట్టారో నువ్వు?
నువ్వు ఎట్టున్నా? నువ్వెట్టున్నా?
ఏ గడిలో పుట్టారో దొంగలు అంచా కొడక. ఎవరు నీ జన్మ ఇచ్చిన తండ్రి? నీకు సిగ్గు లేదు, శరం లేదు.
ఏయ్
ఎవరు నీ జన్మ ఇచ్చిన తండ్రి? నీకు సిగ్గు లేదు, శరం లేదు.
ఏయ్, నువ్వు అడుగు తాండాలో ఉండట్టుండవు.
నా దగ్గర రావద్దని చెప్పాను కదా, ఎందుకు వస్తున్నా?
కోతి మాసం తినేవాళ్ళలాగా ఉండవు.
నువ్వురా మనుషులు తినేవాడు ఉండట్టుండవు. యాదవున్నారు యాదవ, సిగ్గు లేకపోతారా నీకు?
ఇప్పుడు ఇవన్నీ అవుతాయా?
ఎన్నిసార్లు చెప్పినా కూడా సిగ్గు లేదు, శర్మం లేదురా.
నీకు డబ్బులు వస్తాయనే?
ఏ ఎవడు కావాలరా నీకు డబ్బులు?
డబ్బులు వద్దు నీకా?
ఏ ఎవడు కావాలరా డబ్బులు? నీ డబ్బులు ఏమన్నా నేను అడిగానా?
నీ వల్ల మాకు డబ్బులు వస్తాయి.
లేకపోతే నిన్ను ఏమన్నా అడిగానా నేను? సిగ్గు లేకపోతే ఏం చేస్తావా?
నువ్వు ఇప్పుడు రాకుండా ఇల్లు, నువ్వు ఇగో ఇదే లాస్ట్, నీ చాప్టర్ కోల్పోతావు.
ఏం చేస్తావా? ఏ పోరా, నువ్వేం చేస్తావు కానీ?
ఇక నువ్వు ఇక అయిపోతావు చెబుతున్నా.
ఏ ఏంద్రా ఏదా, ఏంద్రా ఏదా అవుతానంటే ఏం చేస్తావా?
ఏయ్ నువ్వు దెబ్బ వేసావు అనుకో, వెయ్యి సార్ దెబ్బ నువ్వు, దెబ్బ నువ్వు చెబుతా ఏ చెయ్యి.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏయ్
70 అన్నావు, 70 అన్నావు, ఏం మంది నువ్వే వేసా? ఏం చేస్తా?
ఏయ్ అయిపోయావు, ఆగు, అయిపోయావు, ఆగు ఆగు ఆగు.
ఏం చేస్తా? ఏంది అయిపోయింది? అయిపోయింది అయిపోతాడు.
రైలు బల్ల పక్కన పొక్కులేరా కూడా.
ముందు నేను రా, నువ్వురా బొగ్గులేరేవాడివే. రైలు బళ్ళ గుగ్గిళ్ళు శనక్కాయలు అమ్ముకునేవాడు ఉన్నట్టుండవురా.
నువ్వే బస్సులు ఎమ్మటి తిరిగి శనకాయలు మీద నువ్వే.
అడవిలో అడవిలో బస్సుల్లో అడవిలో తిరిగి ఇళ్ళంపటి తిరిగి పిల్లకాయలు పట్టుకెళ్ళి అమ్ముకునేవాడు ఉన్నట్టుండవు.
ఏయ్ ఆగు,
రేతవా రేతవా, సిగ్గు లేకపోతే నీకు.
ఒకసారి నీ మొహం అద్దంలో చూసుకో.
నా మొహం, నీ మొఖం చూసుకో, నీ మొఖం చూసుకోరా.
ఏయ్
అడవిలో తిరిగేవాడు ఉన్నట్టుండవురా, నీకు సిగ్గు లేదు శరం లేదు.
ఇప్పుడు నీకు నువ్వు హైదరాబాద్ వస్తా రావా?
నేను రాను.
ఆగు, బరిగొడ్లు మొత్తం తోలుకెళ్ళి బరువు ఆగు.
ఏ బరిగొడ్డు కడతారా?
ఏయ్ ఏంది బరిగొడ్లు తోలుపా, ఇంటి తోలుపా నువ్వు బరిగొడ్డు.
ఏ బరిగొడ్డు కడక? ఏ బరిగొడ్డు కడకరా? తోలు తోలు తోలురా. నీకంటే మర్యాద చేస్తాడు.
మర్యాద టైం అవుతుంది ఇప్పుడు చదువుతున్నా.
వెళ్ళు.
ఏయ్ టైం అవుతుందని చెప్పినప్పుడు నిన్ను లేకపోతే కాలు పట్టు లాక్కెళ్తా, ఈడ్చుకెళ్తా కాలు పట్టుకొని.
ఏ నీకు అవుతుంది వెళ్ళు. ఏ లాక్కెళ్ళు, లాక్కెళ్ళరా, లాక్కెళ్ళు, లాక్కెళ్ళి చెప్పుతో కొడతా మీరు కొట్టేలో.
ఇదే ఆగు, బరిగొడ్లు తోలుకెళ్తా కానీ.
ఏయ్ ఏయ్ ఓ బరిగొడ్డు. ఏయ్ ఏయ్
ఏయ్ ఏయ్ ఏయ్ ఏయ్ ఏయ్ అయిపోయి ఆగు, అయిపోయి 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 ఆగు.